Welcome back to your channel Ramjyothi. Hi అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ మటన్. ఇలా ఎక్కువ గ్రేవీ రావాలంటే మరి ఎలా వండుకోవాలో వండుకునే విధానాన్ని ఒకసారి చూసేద్దామా? ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా నీటితో నాలుగైదు సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ అంటించి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగినాక ఒక టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గినాక ఒక అర స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అటు ఇటు ఒకసారి వేపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక్కసారి అటు ఇటు కలుపుకొని టమాటా ముక్కలు కూడా మగ్గినాక మటన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టుకోవాలి. ఈలోగా ఒక మామిడికాయ తీసుకుని చెక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒకసారి కర్రీ మూత తీసి గరిటతో అటు ఇటు ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయినాక ఆయిల్ సపరేట్ అయినాక ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. తరువాత మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. కారం వేసిన మసాలా అంతా కూడా ముక్కకు పట్టేలాగా ఒక్కసారి అటు ఇటు కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తరువాత ఒకసారి మూత తీసి అటు ఇటు ఒక్కసారి కలుపుకోవాలి. తరువాత ముక్క మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా వేసుకున్నాక అటు ఇటు కలిపి కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక్క నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. నాలుగైదు విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని కుక్కర్ ఫ్రె విజిల్ ప్రెషర్ పోయినాక మూత తీసుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
తరువాత ఒక స్పూన్ పొడి మసాలా వేసుకోవాలి. ఒక్కసారి అటు ఇటు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. గుజ్జంతా దగ్గరికి వచ్చేసినాక, ఆయిల్ ఇలా పైకి తేలినాక స్టవ్ ఆఫ్ చేసుకుని కర్రీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా గ్రేవీగా వండుకుంటే చక్కగా ఉదయం పూరీలోకి, మధ్యాహ్నం లంచ్లోకి, సాయంత్రం చపాతీలో కూడా ఒకే రోజు మూడు విధాలుగా
ఉపయోగించుకోవచ్చు. మరి ఇప్పుడు వరకు మా వీడియో చూసినందుకు thank you friends.